లోకేష్ గుర్తుపెట్టుకో, వీళ్ళందరు బాధితులు, వీళ్ళందరి బాధితుల భార్యలు, ఈ అందరి బాధితుల కుటుంబాలు నీకోసమే ఎదురు చూస్తున్నాయి. లోకేష్, ఎర్ర బుక్కు రాశావు కదా, ఆ ఎర్ర బుక్కుకి ప్రతిఫలం నీ జీవితంలో అనుభవించక తప్పదు. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇవాళ నేను పెద్దవాడిని చెప్తున్నా, ఒక ఫోర్ ఇయర్స్ ఆగబ్బాయి brother, four years four years ఇంకెక్కువ ఏం అవసరంలా. దీనికి మూల్యం నువ్వు చెల్లిస్తావు, చెల్లించే విషయాన్ని ప్రజలు చూస్తారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా.
ఈ ఎలక్షన్ అయిన వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అంబటి రాంబాబు భయపడిపోతాడు, ఇంక బయటకు కనపడనుకున్నాను నేను. ఆ ప్రతిదానికి వచ్చేస్తున్నాడు సీమరాజు.
వచ్చాడు వస్తాడు.
ఆ? చాలా ఆశ్చర్యంగా ఉంది ఏంటని. ఎక్కడో మన లోకేష్ మీద కూడా పెద్ద రిపోర్ట్లు ఇచ్చేసాడు.
ఏమిస్తే ఏమవుతుంది?
ఆ.
ఈయన రిపోర్ట్ ఈయన ఎవరా, ఈయన రిపోర్ట్లు కూడా భయంకరంగా ఇచ్చారు.
ఉమ్. ఆ.
ఇక ఇచ్చే ఈ మూల కూర్చొని పెట్టినారు కదా.
ఉమ్.
ఇప్పుడు మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం చేసి మనం పెరిగి కట్టలు కట్టిన పని ఏదన్నా ఒక మంచి పని చెప్పమని చెప్పు మా అంబటి రాంబాబుని.
ఉమ్.
నేను ఎన్నిసార్లు చెప్పుంటాను, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా పని చేసుకో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నా మాట విన్నారా? ఏమలా?
ఉమ్.
ఈరోజు ఏమైంది?
అవును.
అసలు అంబటి రాంబాబు టికెట్ అయ్యిద్దని చెప్పిన ఇచ్చినారు.
ఉమ్.
ఏమైనాడు?
ఉమ్.
ఎత్తిపోలా,
ఓడిపోడు. కానీ అంత ధైర్యంగా వచ్చేసి మాట్లాడుతున్నాడు, అదే ఆశ్చర్యంగా ఉంది. ఏదోటి ఏదోటి మాట్లాడుతుంటాడు.
తీర్చారు బయటికి అన్నీ. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం కన్నా అధికారంలో కన్నా ఉండి కన్నా ఉంటే చట్టానికి మేమేం భయపడే వాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్.
మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి గతంలో ఎవడైతే మా పార్టీని విమర్శించి మా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి మా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టి ఉంటాడో వాళ్ళందరినీ సిఐడి కేసులు పెట్టి లోపల మొత్తం ఇప్పటికే.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కానీ కూటమి ప్రభుత్వం అట్ట కాదు కదా, చట్టము న్యాయము అంటారు వీళ్ళు.
అవును. ఉమ్. వీళ్ళు అవును.
మాదట్టు ఉండదు, మాదంతా రాజారెడ్డి రాజ్యాంగం, వీళ్ళది భారత రాజ్యాంగం.
ఉమ్. ఉమ్.
అది కథ, మాకు తేడా.
ఇక శ్యామలన్న కొత్త ఆవిడ వచ్చిందని ఈ మధ్యన, ఆవిడకు అధికార ప్రతినిధి అంట. ప్రతిదానికి ఆవిడ వచ్చేస్తుంది. ఏంటి అసలు శ్యామల గారిపై మీ మీ పార్టీ ఏంటి అసలు ఏమనుకుంటుంది?
ఇప్పుడు రోజా అవుట్డేటెడ్,
రోజు అవుట్డేటెడ్.
ఎవరు దేకరు.
ఎవరు దేకరు. ఉమ్.
నాదంటావా, నాది నిరంతర ప్రక్రియ. అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్నకి ఏదన్నా ఇబ్బంది అయితే నేను ఆడ నా వీడియోల మూలకంగా నేనైతే రాష్ట్ర ప్రజానీకానికి, మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేనేమో నా మెసేజ్ నేను ఇస్తానే ఉంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టేది కానీ ఆపేది కానీ ఉండదు.
ఉమ్. ఉండదు. ఆ.
ఇంకా ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. అంబటి రాంబాబు అంటావు, ఈడు పోలవరం ఎప్పుడు కడతావంటే నాకు తెలియదు, నేను ఎందుకు చెప్పాలి మీకు, నాకు అర్థం కాదు పోలవరం గురించి అన్నటువంటి ఈ మహానుభావుడు.
ఉమ్. ఉమ్.
సరే, ఇంకా ఐదేళ్లకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసినారు అందరు ప్రెస్ మీట్లు, అన్ని కథలు అన్ని.
ఉమ్.
కొత్త వాళ్ళు ఎవరెవరన్నా కావాలా, కొత్తదనం కోరుకుంటాను పార్టీలో అని యాంకర్ శ్యామలాకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా చూసి ఒక మంచి కారు, ఒక మంచి విల్లా ఇచ్చి
ఉమ్. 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 ఓకే.
పెడిగ్రీ వేస్తా ఉంటే మరుగుతా ఉన్నారు.
హ్మ్. పెడిగ్రీ కూడా ఉంది ఇప్పుడు కూడా. ఓకే.
ప్రెస్ మీట్ పెట్టాలంటే పెడిగ్రీ ఇవ్వాలి కదా.
ఓకే. హ్మ్.
అది.
ప్రెస్ మీట్ ఉంటే ఒక ఆవిడ అమెరికా మీద వెళ్ళొచ్చినప్పుడు హ్యాపీగా వెళ్ళి వచ్చేసినట్టుంది. అమెరికాకి వెళ్ళినప్పుడు ఏదో ఆరోపణలు వచ్చినాయి కానీ బాగానే ఉన్నట్టుంది ఇప్పుడు.
బాగానే ఉన్నారు.
మరి ఎప్పుడైనా అమెరికా ట్రంప్ వచ్చాడు కొత్తగా, మరి వెళ్తారో లేదో చూడాలి ఇప్పుడు.
చూద్దాం.
హ్మ్.